హాయ్ అండి, hello, welcome back to my channel. నేను me sridevi. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ఈ రోజు అయితే కొత్త సంవత్సరంలో అడుగు పెట్టాం కదా, ఈ సంవత్సరం అంతా మనం అందరం సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే వేడుకుంటున్నానండి. నా యూట్యూబ్ మెంబర్స్ అండ్ అలాగే నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈ సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే వేడుకుంటున్నానండి. ఈ సంవత్సరం అంతా ప్రతి ఒక్కరికి మంచి జరగాలని కోరుకుంటున్నాను. అండ్ అలాగే అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ విషెస్ తెలియజేసుకుంటున్నానండి. సో ఇంకా ఈరోజు అయితే వ్లాగ్లోకి వెళ్ళిపోదామా. నైట్ అయితే పడుకునేసరికి లేట్ అయింది కదా, అందరికీ అవుతుంది కదండి. ఈరోజు అయితే ఇంకా నేను పడుకునేసరికి 1:30 అట్లా అయింది. లేచేసరికి 8 అయితే అయిపోయింది. ఇంకెలాగో హాలిడే కదా అని చెప్పేసి లేట్గా లేచాను. క్యారేజీల పని ఉండదు, ఏమీ ఉండదు. సో ఇంక ఈరోజు అయితే 8కి లేచిన తర్వాత నేనైతే ఇల్లంతా ఊడ్చేసి మాపైతే వేసుకొచ్చి స్నానం చేసి పూజ అయితే చేసుకున్నానండి. పూజ అయితే చేసుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి దోశలు అయితే వేద్దామని చెప్పేసి అనుకున్నాను. పిల్లలైతే వద్దు ఆమ్లెట్లు వేసేయమ్మా అన్నారు. మా పిల్లలకి ఆమ్లెట్ టమాటో కెచప్ అంటే చాలా ఇష్టం. మ్యాక్సిమం సండే అండ్ అలాగే వీకెండ్స్ ఎప్పుడైనా వస్తే, హాలిడేస్ ఎప్పుడైనా వస్తే ఆమ్లెట్ వేసేయమంటారు. వేరే టిఫిన్ అయితే ఏది ఇష్టపడరు. సో ఇంకా అందరం కూడా మేము ముగ్గురం కూడా ఆమ్లెట్లు అయితే వేసేసుకున్నాము. ఆమ్లెట్లు వేసుకుని నేనైతే టమాటో కెచప్ ఉంటే బాగుండు అనుకున్నాను. మా పిల్లలు అవగొట్టేశారు టమాటో కెచప్ మొత్తం. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఆమ్లెట్, పిల్లలకి పాలు అయితే ఇచ్చేసానండి. ఒక ఫ్రూట్ ఉంటే తినేసారు, ఆరెంజెస్. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. లంచ్లోకి వచ్చేసి ఏం రెసిపీ చేశానంటే చికెన్ తీసుకురండి బిర్యానీ చేస్తానని చెప్పా. వాళ్ళైతే చికెన్ బిర్యానీ వద్దని చెప్పేసి అడిగారు. కీమా ఉంది ఫ్రిడ్జ్లో, కీమా కర్రీ అయితే చేసేసాను. ఇంకా స్వీట్స్ వచ్చేసి పాకంగారులు అయితే వేసానండి. మేమైతే పాకంగారులు చాలా ఇష్టంగా తింటాము. ఇంకా స్వీట్ కింద పాకంగారులు అయితే ప్రిపేర్ చేసేసాను. గులాబ్ జాములు చేద్దామంటే వద్దన్నారు. ఇంకా పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు న్యూ ఇయర్ రోజు మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అలాగే అపార్ట్మెంట్లో లేడీస్ అందరం కలిసి నైట్ 31st night చాలా బాగా ఎంజాయ్ చేసాము. అలాగే కేక్ కటింగు అన్నీ జరిగాయండి నైట్. సో అదంతా మీకు ఈ వీడియోలో చూపించేయాలనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇస్తే నా వీడియో మరింత మందికి ముందుకు పోస్ట్ వెళ్తుంది. నైట్ గేమ్స్ అవన్నీ పెట్టారు, హౌసీ, చైర్ గేము అండ్ అలాగే సంగీత్, అంతాక్షరి అవన్నీ ఆడించారండి. చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు ఎలా ఎంజాయ్ చేశారంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఆ ఊరికే నుంచి ఫోటో తీయమ్మా, వీడియో తీరా భవాని.
ఏ వన్ బై వన్ అనండి. అక్క ఫస్ట్ శర్మిల అక్క. ఏంటిది?
Happy new year అని అరవండి.
చెప్పండి చెప్పండి.
ఇదిగో మీరు పాపం పొద్దా కష్టపడక్కర్లా ఇప్పుడు.
అయిపోయినట్టు.
ఎవరితో ఖర్చు పడింది కింద.
అయిపోయినట్టు.
ఇలా తిరగరా. Happy new year.
Video వచ్చింది.